Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. వీలు దొరికినప్పుడల్లా మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ వాళ్ళు ఎప్పుడు కేసీఆర్ని, కేసీఆర్ ఫ్యామిలీని ఒక విమర్శ చేస్తుంటారండి. దొర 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 అని చెప్పేసి ఒక విమర్శ మాత్రం చేస్తూ ఉంటుంటారు. మరి ఈ విమర్శ చేసే ముందు ఒక్కటి ఆలోచించండి. అసలు తెలంగాణ సమాజం ఒకటి బాగా ఆలోచించాలండి. అసలు తెలంగాణలో నిజాం పీరియడ్ టైంలో, అంటే నిజాంలు రూల్ చేస్తున్న టైంలో ఎవరండి దొరలు ఎక్కువగా? అసలు దొరలు ఎవరున్నారు అనేది ఆలోచిస్తే రెడ్లు దొరలుగా ఉన్నారు, రెడ్డి దొరలు ఉన్నారు, వెలమ దొరలు ఉన్నారు, కొన్ని దగ్గర దేశపాండేలు అంటే బ్రాహ్మణ వర్గానికి చెందిన వాళ్ళు కూడా దొరలుగా ఉన్నారండి. మరి ఇలా పటేల్ వ్యవస్థ ఉంది, పట్వారి వ్యవస్థ కూడా ఉందండి. మరి ఒక్క కేసీఆర్ని పట్టుకొని, అంటే వెలమ సామాజిక వర్గం సంబంధించిన వాడు కాబట్టి అని చెప్పేసి ఒక కేసీఆర్ని పట్టుకొని కేసీఆర్ దొర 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 అని మాట్లాడే మీరు మరి ఈ దొరల గురించే ఒక్కసారిగా మాట్లాడుకుంటే మరి మన రెడ్డి దొరల సంగతి ఏంటండి? మరి నేను కూడా ఇప్పుడు ఫో- నేను ఏదైతే వీడియో తీస్తున్నానో నేను కూడా మా ఊర్లో నన్ను కూడా దొరనే అంటారండి, మేము రెడ్డిస్మే. మరి ఇక్కడ మరి రెడ్డి దొరల సంగతి ఏంటి? అసలు నిజాం పీరియడ్లో ఎక్కువగా ఏ దొరలు ఉన్నారంటే ఈ రెడ్డి దొరలే ఉన్నారండి. కానీ ఎక్కడ ఈ దొర అనే పదాన్ని వీళ్ళకి రెడ్డిస్కి తగిలిచ్చేస్తే, ఎప్పుడైతే ఈ దొరలు అంటే నిజాం పీరియడ్ ఆఫ్ టైంలో దొరలు ఏదైతే తెలంగాణ సమాజానికి అన్యాయం చేశారో, పట్టి పీడించారో, అది మేముగా అన్నట్టుగా పబ్లిక్కు వెళ్తుందన్న ఉద్దేశంతో ఎంతసేపు ఒక వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి కేసీఆర్ని మాత్రం కేసీఆర్ దొర, కేసీఆర్ దొర అని మాత్రం విమర్శిస్తుంటారండి. సిగ్గు శరాలు ఏమైనా ఉండాలి మీకు. ఎవరండి విస్నూర్ దేశ్ముఖ్? విస్నూర్ దేశ్ముఖ్ ఎవరండి? రాపాక రామచంద్రారెడ్డి కాదా? రెడ్డి కాదా? ఒకప్పుడు తెలంగాణలో టాప్ మోస్ట్ దొర కాదండి? తెలంగాణ సమాజాన్ని పట్టి పీడించిన దొర కాదా? రెడ్డి కాదా? మరి జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి దొర కాదా? ఇలా దొరలు ఎక్కువగా ఉన్నది ఏ సామాజిక వర్గం వాళ్ళు తెలంగాణ సమాజానికి తెలియకపోతే ఒక్కసారిగా హిస్టరీని చూడండి. అంతే తప్పించేసి తెలంగాణ సమాజానికి నిజాం పీరియడ్లో ఉన్నటువంటి చరిత్రనికి మసిపూసి మారేడుకాయ చేస్తూ ఎంతసేపు ఒక కేసీఆర్ దగ్గరికి వచ్చే వరకు కేసీఆర్ దొర అవును దొరనే అనుకుందాం. మరి మీరేంటిది ఇప్పుడు రేవంత్ రెడ్డి దొర కాదా? ఉత్తమ్ కుమార్ రెడ్డి దొర అని వస్తే తప్పు కాదా? అంటే రెడ్డిలందరూ కూడా అప్పుడు దొరలాంటి వాళ్ళే కదా. అంటే రెడ్డి సమాజంలో చాలామంది దొరలు ఉన్నారు కదా, వెలుమలందరూ దొరలైతే లేరు కదా. సో ఈ పదాన్ని ఉపయోగించడం వల్ల ఏంటంటే తెలంగాణలో ఇప్పుడు కేసీఆర్ దొర దొర అంటే ఒక తెలంగాణలో నిజాం పీరియడ్ ఆఫ్ టైంలో జరిగిన జరిగినటువంటి దోపిడీ దోపిడీలు అయితే ఏంది, ప్రజలను హింసించింది ఏంది, ఈ నిజాంలతో పాటు ఈ దొరలు కూడా ఉన్నారు కదా అంటే ఈ దొర దొర అని చెప్పడం వల్ల ఓ వీడు కూడా హింసించే వర్గానికి చెందినవాడన్న ఒక నానుడిని, ఒక పదాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లే ప్రయత్నం మీరు బాగా చేశారండి పదేళ్ల కాలంలో. ఎందుకండి మరి రియల్గా ఏ రోజు మీరు కేసీఆర్ అంతగా దొర దొర అని మాట్లాడుతున్నా ఏ రోజు పోనీలే అని ఊరుకున్నారు. కానీ నాలాంటి వాడు ఊరుకోడండి. కేసీఆర్ దొరనే కాబట్టి దొరగా సరే పిలుస్తున్నారు పిల్లల్ని అంటే పోయిండు. కానీ మీ పోకడ ఎంతలా పోయిందంటే కేసీఆర్ దొర అంటే ఏదో నిజాం కాలేజీ పీరియడ్లో దొర సిస్టంలో ఉన్నటువంటి పద్ధతులు ఏమైనా ఫాలో అయ్యాడా? అదే పద్ధతులు ఫాలో అవుతే ఈ రోజు మీరు మురిగే వాళ్ళ? కేసీఆర్ని ఇంతలా మురిగే వాళ్ళు అసలు మిమ్మల్ని మీరు తిరిగేవాళ్ళు అసలు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సిగ్గు శరం లేని మాటలు మాట్లాడే ముందు ఒక్కసారి చరిత్రను తెలుసుకొని మాట్లాడండి. ఇంకా మీకు ఈ చరిత్రకు సంబంధించి నిజాం పీరియడ్కి సంబంధించినటువంటి రజాకారుల మూమెంట్ ఇది, అసలు రజాకార్ సిస్టమ్ గురించి కూడా మీకు ఒక వీడియోని అప్లోడ్ చేసి పెడతానండి. ఆల్రెడీ నా మిత్రుడు ఒక పది రోజుల క్రితమే నాకు ఒక వీడియోని కూడా సెండ్ చేశాడండి. దినేష్ అంటే నా బెస్ట్ ఫ్రెండ్ అండి, నా బెస్ట్ ఫ్రెండ్ దినేష్ నాకు ఒక ఈ వీడియోని బేస్ చేసుకొని నాకు ఒక వీడియోని తీసి పెట్టమని చెప్పేసి తీస్తాను. నా ఫ్రెండ్ కోసమైనా నేను ఆ వీడియోని తీసి పెడతాను, గుర్తుపెట్టుకున్న ఫ్రెండ్, నా ఫ్రెండ్కి చెప్తున్నాను ఈ వీడియో పరంగా కూడా. నేను అతనికి సంబంధించి అతను ఏదైతే పంపాడో నాకు ఈ మధ్యలో కొద్దిగా టైం ఉండట్లేదండి, కంపల్సరీగా ఆ వీడియోని నేను తీసి మీకు పెడతాను. అప్పుడు మీకు నిజాం పీరియడ్లో రజాకారులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను నా వేలో నేను మీకు కొద్దిగా అందించగలుగుతాను, అది కూడా మీరు ఆలోచించండి. కానీ ఇప్పుడు మనం ఈ దొర అనే టాపిక్ గురించే మాట్లాడుకుంటున్నాము. ఎంతసేపు కేసీఆర్ దొర, కేటీఆర్ దొర, హరీష్ రావు దొర అంటే వెలమల దొరలు. మరి రెడ్డిస్ తెలంగాణ సమాజంలో ఆ టైంలో ఉన్న దాంట్లో మరి దొరల లిస్టు ఒక్కసారి యూట్యూబ్లో కొట్టుకొని నువ్వే చూడు, గూగుల్లో సెర్చ్ చేయి, ఎవడున్నాడండి పెద్ద పెద్ద దొరలు? అంటే ఎంతసేపు ఇలాంటి ఒక వర్డ్ని యూజ్ చేసి కేసీఆర్ని క్రిటిసైజ్ చేసే పని పెట్టుకున్నారు తప్పించి మీరు ఇంకొక పని ఏం లేదండి, గుర్తుపెట్టుకోండి. ఆ టైంలో పటేళ్ళు, పట్వారీ సిస్టంలో ఉన్నటువంటి వాళ్ళు, కర్ణం వాళ్ళు కావచ్చండి. నెక్స్ట్ ఈ దొరల రూపంలో ఉన్న వాళ్ళలో చాలామంది ఉన్నారు. దేశపాండేలు ఉన్నారు, దేశ్ముఖులు ఉన్నారు. అంటే ఎక్కువ దేశ్ముఖులు అనేవాళ్ళు రెడ్డిసేనండి, దేశపాండేలు అనేవాళ్ళు బ్రాహ్మణ సామాజిక వర్గం వాళ్ళు. ఏ ఎంతోమంది ఉన్నారండి. అంతే ఇవన్నీ పక్కన పెట్టేసేసి ఒక దొర అనే ఒక పదాన్ని ఒక వెలమ సామాజిక వర్గం చెందిన కేసీఆర్కి అంటగట్టి ఒక పైశాచిక ఆనందాన్ని పొందుతున్న మీలాంటి పైశాచికమైనటువంటి దయ్యాలకి ఏం చెప్పినా బుద్ధి తక్కువ. మీరు చరిత్రను వక్రీ వక్రీకరిస్తూ ఇదే చరిత్ర అన్నట్టుగా తెలంగాణ పబ్లిక్ని నమ్మిస్తున్నారండి.
కేసీఆర్ కనుక ఇదే అంశం మీద మాట్లాడాలి చెప్పాలనుకుంటే చాలా మాట్లాడగలుగుతాడండి. కానీ అతని మౌనాన్ని మీరు ఏం చేస్తున్నారంటే అతను సైలెంట్గా ఉన్నాడు కానీ టాపిక్లు అని చెప్పేసి మీరు మొరుగుతున్నారు. అంతే తప్పించేసి గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రోజు కౌంటర్ అనేది మీకు ఉంటుంటుంది. ఇప్పటికైనా దొర దొర అనే పదం మీకు తగిలించే ముందు కేసీఆర్ తగిలించే మీరు కూడా దొరలే. రేవంత్ రెడ్డి దొర, ఉత్తమ్ కుమార్ రెడ్డి దొర, కోమటిరెడ్డి దొర, మరి ఏంది రెడ్డిస్ అంటే ఒకప్పుడు రెడ్డిస్ చాలామంది దొరలు ఉన్నారు కదా, ఇక రెడ్డిస్ వాళ్ళందరినీ దొరలని పిలుద్దాం. కొన్ని దగ్గర రెడ్డిస్ దొరలు అనే వాళ్ళు ఉన్నారు, పటేల్ కూడా ఉన్నారు. అంటే రెండు రకాలు ఉంటారు రెడ్డిస్లలో, ఓకేనా, మొటాటి గుటాటి. సో మరి ఇక్కడ ఇక మీరు కూడా దొరలా పటేలు ఏదో ఒకటి అవుతారు కదా, మరి మరి పిలవమంటారు అలానే? గివి కాదండి మనకు కావాల్సింది. మనము పబ్లిక్ ఏం చేశాము ఇది కావాలి తప్పించేసి ఈ టాపిక్లో వెళ్ళాలని తప్పించేసి కేసీఆర్ దొర, కేటీఆర్ దొర, ఈ దొర ఆ దొర కాదు బాబు. రేవంత్ దొర, కేటీ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి దొర, కోమటిరెడ్డి దొర. ఇప్పుడు మిమ్మల్ని కూడా నేను అదే పేరుతో పిలుస్తుంటాను. నేనే పిలవడం ఫస్ట్ స్టార్ట్ చేస్తాను, నన్ను చూసి ఇంకెంతమంది పిలుస్తారో నేనే చూస్తాను. ఇంకా ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకోండి, ఓకేనా? ఈ దొర సిస్టమ్ ఇప్పుడు ఏం లేదు, జమీందార్ సిస్టమ్ ఏం లేదు. మరి జమీందార్గా చేసిన ప్రతి ఒక్కరికి జమీందార్ జమీందార్ తోక తగిలిస్తున్నారా? లేదు కదా. ఈ దొర జమీందార్ సిస్టమ్ ఎప్పుడో పోయాయి, ఇంకా పోకడలు లేవు. ఆ పోకడలు ఉంటుంటే మీరు ఇక్కడ ఎందుకుంటారండి పిచ్చి మాటలు తప్పించేసి? ఇప్పుడు కేసీఆర్ దొర పోకడలు ఉంటే మీరు ఇక్కడ ఎందుకుంటారు? పిచ్చిన మాటలు తప్పించేసి, పిచ్చిన హేళనలు, పిచ్చిన మాటలు అంతే తప్పించేసి మీకు పరిపాలన చేత కాని పిచ్చి చౌటలు. అప్పుడు పబ్లిక్ను దోచుకున్నారు ఎక్కువ రెడ్డి దొరలే, ఈరోజు దోచుకుంటుంది కూడా ఈ రెడ్డి దొరలే. గుర్తుపెట్టుకోండి. ఇంకా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం బంద్ పెట్టండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్లతో మీకు వీడియోలు నేను అప్లోడ్ చేస్తుంటానండి. ఇట్లు దినేష్ గంగసాని.